ఏంటి సూప్ తాగితే సలవ చేస్తుందా? ఈ సమ్మర్ లో ఎన్ని సాఫ్ట్ డ్రింక్లు సోడాలు తాగినా శరీరం చల్లబడట్లేదా? అవును, అయితే ఇప్పుడు ఏంటట అని ఇసుక్కోవడం ఆపేసి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలతో పాటు షుగర్ ని కొలెస్ట్రాల్ ని కూడా కంట్రోల్ చేసే సూప్ ని సిద్ధం చేసేద్దాం రండి. చెంచాడు సబ్జా గింజల్లో నీళ్లు పోసుకుని నానబెట్టేసుకున్నాక గిన్నెలో అరకప్పు బార్లీ గింజలు వేసుకుని ఐదు నిమిషాల పాటు సిమ్ లో వేపేసుకున్నాక పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసుకుని ఇందులోంచి మూడు చెంచాల బార్లీ పిండి తీసుకుని కప్పు నీళ్లు పోసుకుని ఉండలేకుండా కలిపేసుకున్నాక ఇంకో గిన్నెలో రెండు కప్పులు నీళ్లు పోసుకుని కొంచెం ఉప్పు చిన్న అల్లం ముక్క వేసుకుని మరుగుతున్నప్పుడు మనం కలిపి పెట్టుకున్న బార్లీ పిండిని మళ్ళీ ఒకసారి కలిపేసుకుని మరుగుతున్న నీళ్ళలో వేసేసుకుని ఆపకుండా సిమ్ లోనే ఏడెనిమిది నిమిషాల పాటు కలిపారంటే చక్కగా ఉడికిపోయి చెక్కబడిపోద్దండి. చల్లారి పెట్టేసుకోండి. పూర్తిగా చల్లారిపోయాక నానబెట్టుకున్న సబ్జా గింజలు చిలికిన చిక్కటి పెరుగు అరకప్పు వేసుకుని కరేపాకు కూడా కట్ చేసుకుని వేసేసుకుని శుభ్రంగా చిలికేసుకున్నాక ఆకనొక నిమ్మకాయ పిండుకుని మళ్ళీ చిలికేసుకుని ఒక గ్లాసులో వేసేసుకుని సిప్ చేసుకుంటూ తాగితే ఉంటదండి. దెబ్బగా సూర్యుడు కూడా మీకు సైట్ కొట్టడం ఆపేసి సైడ్ అయిపోవాల్సిందేనండి. ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు.